గత కొన్నేళ్లుగా హీరో vijay devarakonda, హీరోయిన్ రష్మికల మధ్య ఎఫైర్ నడుస్తుందనే రూమర్స్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూనే ఉన్నాయి. rashmika mandanna, vijay devarakonda గీతా గోవిందం సినిమాలో మొదటిసారి కలిసి నటించారు. బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. ఈ సినిమా ఏకంగా 100 కోట్లు సాధించి చరిత్ర సృష్టించింది. ఆ తర్వాత డియర్ కామ్రేడ్ సినిమాతో మరోసారి మ్యాజిక్ చేయాలని చూసినప్పటికీ అది పెద్దగా వర్కౌట్ అవ్వలేదు. vijay devarakonda rashmika కెమిస్ట్రీ మాత్రం అదిరింది. ముద్దు సన్నివేశాల్లో రెచ్చిపోయి నటించారు. ఆ తర్వాత వీరిద్దరూ కలిసి మరో సినిమాలో కనిపించలేదు. కానీ తెర బయట మాత్రం ఈ జంట కనువిందు చేస్తూనే ఉన్నారు. ముంబై ఎయిర్పోర్ట్లో విజయ్, రష్మిక ఒకరి తర్వాత మరొకరు కనిపించడం, ఆ వెంటనే ఒకే మాల్దీవుల్లో rashmika, vijay వేరువేరుగా దర్శనమివ్వడంతో వీరిద్దరూ డేటింగ్లో ఉన్నారనే అభిప్రాయానికి వచ్చేశారు. ఎప్పటికప్పుడు తమ మధ్య ఎలాంటి బంధం లేదని vijay devarakonda, rashmika క్లారిటీ ఇస్తూనే ఉన్నారు. అయినప్పటికీ వీరిపై ఇలాంటి వార్తలు వస్తూనే ఉన్నాయి. ఆ మధ్య ఈ జంట ఒకే చోట దర్శనమిచ్చారు. rashmika, vijay ఓ రెస్టారెంట్లో బ్రేక్ఫాస్ట్ చేస్తూ కనిపించారు. తాజాగా వీరిద్దరూ మరొకసారి కలిసి దర్శనమిచ్చారు. vijay devarakonda, rashmika ఒకే కారులో వెళ్తూ కెమెరా కంటికి చిక్కారు. ఎయిర్పోర్ట్లో వీరిద్దరూ ఒకే కారులో కనిపించారు. vijay devarakonda, rashmika ఇద్దరు కూడా మాస్క్ వేసుకొని కారెక్కారు. ఆ తర్వాత కొన్ని క్షణాల్లోనే అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అయితే అప్పటికే ఫోటోగ్రాఫర్లు తమ కెమెరాలకు గట్టి పని చెప్పడంతో వీరి అద్భుత దృశ్యాలు వెలుగులోకి వచ్చాయి. దీంతో మరోసారి వీరిద్దరి రిలేషన్షిప్ గురించి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ సాగుతుంది. మరి దీనిపై ఈ హాట్ పేర్ ఎలా స్పందిస్తారో చూడాలి. ప్రస్తుతం వీరిద్దరి ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.